నమస్తే, welcome to Prime nine. జనరల్గా వాస్తు అనేది అందరికీ తెలిసే ఉంటుంది. బట్ వాస్తుతో పాటు ఎర్త్ రేడియేషన్ అనేది చాలా మందికి తెలియదు. అసలు ఎర్త్ రేడియేషన్ అంటే ఏంటి? దీన్ని జర్మన్ శాస్త్రవేత్తలు కనుక్కున్నారు అని అంటున్నారు. ఏ విధంగా కనుక్కున్నారు? అసలు ఎర్త్ రేడియేషన్ గురించి మనం పూర్తిగా వివరాలు ఇవాళ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ఎమ్మెల్బి శాస్త్రి గారు. ఆయన ప్రముఖ వాస్తు అండ్ ఎర్త్ రేడియేషన్ నిపుణులు. మరి మాట్లాడదామా? హలో సార్, నమస్తే. సార్, వాస్తు అంటే జనరల్గా అందరికీ తెలిసిందే. మన ఇంటి వాస్తు, ఆఫీసు, లేకపోతే ఇంకేదో, ఈ వాస్తు ఇలా ఉంది, ఈ వాస్తు ఇలా ఉంది అని చెప్తూ ఉంటారు. చేంజెస్ ఉంటే వాస్తు నిపుణులు చెప్తూ ఉంటారు. కానీ ఈ వాస్తు అండ్ ఎర్త్ రేడియేషన్ చేశారు మీరు, దీంట్లో ఏంటి గొప్పతనం?
వాస్తు అనేది మనకి ప్రాచీనమైన భారతీయ శాస్త్రం. వాస్తు శాస్త్రం అంటే శిల్పశాస్త్రం అంటారు, స్థాపత్య వేదం అంటారు, ఆర్కిటెక్చర్ అంటారు, ఎలా అని పిలవచ్చు. దానికి ఇల్లు కట్టు కూడా సర్టన్ గైడ్ లైన్స్ అని ఇచ్చారు, స్పెసిఫిక్ ఇచ్చారు, ఇబ్బంది ఏం లేదు.
అవును,
అయితే నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వాస్తులో ఉన్నా ఆల్రెడీ. నేను రాసిన మొదటి గ్రంథం ఆధునిక గృహవాస్తు అని చెప్పేసి రెండు వేల ఐదు ఆరులో పబ్లిష్ అయింది.
ఓకే.
మాకు వాస్తు ఇచ్చే ఇల్లు కట్టినప్పటికీ కొన్ని గృహాలు హెల్త్ ఇష్యూస్ ఉంటుండే అనమాట. క్రానిక్ డిసీజులు కానీ ఏదైనా some some problem, health problem ఉంటూ చూసేవాడు మనం. అయితే వాస్తు రీత్యా ఇల్లు కట్టిన తర్వాత కూడా ఎలా ఎందుకు ఉంటుంది, వాస్తు తప్ప మనం తప్ప ఇంకేదైనా లోపం ఉందా, ఇంకేదైనా తెలుసుకోవాలి, ఒక అన్వేషణ ఉండేది నాలో. సో ఆ ప్రయత్నంలో రెండు వేల ఏడులో మనకి నాకు ఈ సబ్జెక్ట్ తెలిసింది, ఎర్త్ రేడియేషన్ అనేది ఒకటి ఉంటుంది అనేసి. జర్మన్స్ దీంట్లో వర్క్ చేశారని చెప్పి మనకు తెలిసింది. అప్పటి నుంచి దీంట్లో నేను కొంచెం ఎక్కువ పరిశోధన చేయటం జరిగింది. సో ఆ డైరెక్షన్లో మనకి ఎవరికైనా హెల్త్ ఇష్యూ ఉందంటే ఎర్త్ రేడియేషన్ అయితే ఒకటి కాజ్ అనేది తెలిసింది మనకి. ముఖ్యంగా క్యాన్సర్ వచ్చినా కానీ, స్లీపింగ్ డిస్టర్బెన్స్ ఉన్నా స్లీపింగ్ పిల్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు. తర్వాత స్కిన్ డిసీజెస్ ఒకటి, అలా ఎనీ క్రానిక్ డిసీజ్, ఈ నాలుగు ఉన్నాయంటే మనం డెఫినెట్గా ఎర్త్ రేడియేషన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు పడుకునే ప్లేస్లో ఉండే అవకాశం ఉంది.
అయితే సార్, ఇప్పుడు ఏదైనా ఇంట్లో ఏదైనా వాస్తు దోషమో ప్రాబ్లమో ఉన్నప్పుడు చాలామంది దీన్ని ఇలా చేంజ్ చేసుకోండి, ఇలా ఉండండి అని చెప్తూ ఉంటారు కదా. ఎర్త్ రేడియేషన్ అంటే ఏంటి? అంటే మనకి ఎలా తెలుస్తుంది ఈ వాస్తుతో పాటు ఈ ఎర్త్ రేడియేషన్? ఆ రేడియేషన్ అనేది మనకు తగులుతుంది, దానివల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంటారా?
వాస్తులో కూడా మనకి కొన్ని దోషాలు ఉన్నట్లయితే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది.
అవును.
అయితే వాస్తులో ఏదైనా ఒక అనారోగ్యం కలగాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఇది ఓవర్ నైట్ ఏం కాదు, కొన్ని సంవత్సరాల టైం పడుతుంది.
ఓకే.
దోషం ఉన్నా సరే అలా మీకు టైం పడుతుంది. బట్ ఎర్త్ రేడియేషన్ అనేది మీకు ఉందనేది ఉన్నట్లయితే ముఖ్యంగా మనకి బెడ్ దగ్గర ఉండాలి. బెడ్ నుంచి కిందకి, కింద నుంచి పైకి వెళ్తే రేడియేషన్ లైన్స్, అది బెడ్ దగ్గర ఉన్నట్లయితే డెఫినెట్గా వన్ డేలో మనం దాన్ని పసిగట్టవచ్చు, ఆ లైన్ రేడియేషన్ ఉందా అనే విషయం.
అంటే ఒక మిషన్ ఏమైనా ఉంటుందా దానికి?
దానికి ఒక ఎక్విప్మెంట్ వచ్చినాయండి. ఇప్పుడు డౌజింగ్ ప్రిన్సిపల్లో చెక్ చేసేవాళ్ళు పోరు.
ఓకే.
ఇప్పుడు దానికి స్కానర్స్ అని రకరకాల ఎక్విప్మెంట్ వచ్చి మనం దాన్ని చెక్ చేస్తాం. ఫిజికల్గా ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది, వెళ్ళి చెక్ చేస్తాం ఆ రేడియేషన్ లైన్స్ని.
ఓకే.
ఆ లైన్స్ తల దగ్గర వచ్చినట్టయితే డెఫినెట్గా వాళ్ళ స్లీప్ డిస్టర్బెన్స్ ఉంటుంది. వెంటనే ఒక రోజులు చెప్పొచ్చు అది. ఎర్త్ రేడియేషన్లో సఫర్ అయ్యేవాళ్ళు వన్ డే చాలు, ఒక నైట్ చాలు.
ఒక నైట్
చూడంగానే వెంటనే చెప్పేస్తారా?
రేడియేషన్ ఉందని మనం చెక్ చేస్తాం.
ఓకే.
బట్ అది ఉందా లేదా చెప్పాలంటే వాడు పడుకునేవాళ్ళు ఒక నైట్ పడుకుంటే చాలు. ఆ లైన్లో రేడియేషన్ తలబెట్టి పడుకుంటే ఒక రాత్రి పడుకుంటే చాలు, డిస్టర్బెన్స్ ఉంటుంది వాళ్ళకి.
ఆహా! ఓకే.
అంత పవర్ఫుల్ ఈ లైన్స్, థిన్ లైన్స్ లాగా ఏదో చిన్న దారం కట్టినట్టు స్ట్రైట్ లైన్స్ లా ఉంటాయి.
ఓకే. హ్మ్.
అది మన అన్ఫార్చునేట్గా తల మీద వచ్చిన, స్టమక్ పార్ట్ వచ్చినా మనకి ఇబ్బందులు వచ్చేస్తాయి. అలా మీకు కొన్ని సంవత్సరాలు అలా నిద్రపోయినట్లయితే ఈ లైన్స్ మీద పడుకుంటే క్యాన్సర్ వచ్చిన సందర్భాలు చూసాం మనం.
హ్మ్.
క్యాన్సర్ వస్తే ఇదే కారణం అని చెప్పారు జర్మన్స్.
హ్మ్.
తర్వాత ఇంకా అనేక మంది జర్మనీలో సైంటిస్టులు, డాక్టర్స్
జర్మన్ సైంటిస్టులు ఎప్పుడు కనుక్కున్నారు అసలు దీన్ని? మన ఇండియన్ సైంటిస్టులు ఎప్పుడు కనుక్కున్నారు?
యాక్చువల్గా దీన్ని మొదటగా హెల్త్ పరంగా యాక్చువల్గా మీకు అండర్ గ్రౌండ్ రేడియేషన్ అనేది, నేను చెప్పేది ఎర్త్ రేడియేషన్ అనేది భూగర్భ జల ప్రవాహాల నుంచి వచ్చే ఒక రకమైన నెగిటివ్ రేడియేషన్.
ఓకే.
అయితే భూగ్రహ భూ భూగర్భ జల ప్రవాహాలు అనేవి మనకి ఉంటాయని అందరికి తెలుసు. అది ప్రాచీన కాలం నుంచి మీరు ఎవరైనా బోర్ పాయింట్ వేయాలంటే ఇప్పుడు కూడా మనం కొబ్బరికాయతో కానీ తర్వాత కాపర్ రాడ్స్తో చెక్ చేసే విధానం ఉంది బోర్ పాయింట్ చెప్పడానికి.
హ్మ్. హ్మ్.
అది అత్యంత ప్రాచీనమైన విధానం అది, Ancient method.
హ్మ్. హ్మ్.
ఒక not only India, చైనీస్లో కానీ ఏన్షియంట్ కల్చర్ తీసుకుంటే చైనాలో ఉంది, భారతదేశంలో ఉంది, యూరోప్లో కూడా ఉంది ఆ విధానం.
హ్మ్. ఎక్కడైనా సరే. హ్మ్.
అలా చెక్ చేసి ఒక డౌజర్ అంటారు, అలా చెక్ చేసి అలా చూసేవాళ్ళని.
హ్మ్.
సో ఆయన పేరు గుస్తా వాన్ పోల్ అనేసి జర్మనీలో నైన్టీన్ ట్వంటీస్లో ఆయన ఫస్ట్ టైం ఏం చెప్పారంటే, ఆ డౌజరు క్యాన్సర్ వచ్చి వచ్చిన వాళ్ళ ఇళ్లలో వాళ్ళ బెడ్ కింద నుంచి జల జల ప్రవాహాలు ప్రవహిస్తున్నాయని ఫస్ట్ టైం చెప్పాడు ఆయన నైన్టీన్ ట్వంటీస్లో.
ఓహ్! హుహు.
క్యాన్సర్కి ఇది కారణం వల్ల క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్ బెడ్ కింద నుంచి ఈ జల ప్రవాహాలు ప్రవహిస్తున్నాయని చెప్పాడు ఆయన.
ఓకే.
దాన్ని తీసుకున్నారు డాక్టర్స్. అక్కడ జర్మన్ జల చాలా ఓపెన్ మైండ్గా ఉంటారు.
హ్మ్.
డౌజర్ చెప్తే నేను చెప్పి చూ చూడాలి అనలే వాళ్ళు.
హ్మ్.
డాక్టర్ సైంటిస్ట్ టేకప్ చేశారు ఈ సబ్జెక్ట్, ఈ పాయింట్.
హ్మ్. హ్మ్.
క్యాన్సర్ పేషెంట్ బెడ్ కింద ఇలాంటి ప్రవాహం ఉంటే ప్రాబ్లం ఉందా అనేసి వాళ్ళు టేకప్ చేసి అయితే ఆయన తీసుకెళ్లారు, ఒక టౌన్ తీసుకెళ్లారు, బవేరియా అనే ఒక స్టేట్ అది జర్మనీ కంట్రీలో.
హ్మ్.
బవేరియా is one state, ఒక ప్రాంతం.
హ్మ్.
అక్కడ ఒక టౌన్లో ఎక్కువ క్యాన్సర్ కేసెస్ ఉన్న ఒక టౌన్ తీసుకెళ్లారు ఆయన. ఆ టౌన్ పేరు విల్స్ బి బర్గ్ అని ఒక చిన్న పట్టణం అప్పుల్లో.
హ్మ్.
తీసుకెళ్ళి ఆ ఊర్లో చెక్ చేయమని చెప్పారు ఆయన. ఆయనకేం చెప్పలే, హిస్టరీ బ్యాక్గ్రౌండ్ చెప్పలే. ఇక్కడ ఇల్లు చెక్ చేసి ఎక్కడెక్కడ ఉందో చెప్పమని అడిగారు ఆయన. ఆయన స్టైల్లో ఆయన ఇళ్ళని చెక్ చేసి ఏ ఇంట్లో బెడ్ కింద నుంచి జల ప్రవాహం ప్రవహిస్తుందో చెక్ చేసి సో పలానా పలానా ఇంట్లో క్యాన్సర్ వచ్చే అవకాశం చెప్పారు ఆయన.
హ్మ్.
ఈ తీసుకెళ్ళిన డాక్టర్ గారి దగ్గర డేటా ఉంది, ఏ ఇంట్లో క్యాన్సర్ వచ్చి చనిపోయారు, ఎక్కడ జరిగిందంటే హిస్టరీ ఆయన దగ్గర బ్యాక్ డేటా ఆయన దగ్గర ఉంది. ఈయన రెండు కంపేర్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సరిపోయినాయి.
హ్మ్.
ఈయన ఏ ఇంట్లో అయితే క్యాన్సర్ వస్తుందని చెప్పారో హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇంట్లో క్యాన్సర్ వచ్చి చనిపోయారు ఆల్రెడీ. సరే అయిన తర్వాత ఆయన ఇంకో పట్టణం తీసుకెళ్లారు, గ్రాఫినో అని చెప్పేసి ఇంకో సిటీకి తీసుకెళ్లారు ఆయన. అక్కడ చెక్ చేయించారు.
హ్మ్.
అప్పుడు అప్పుడు చిన్న టౌన్స్.
చెక్ చేస్తే అక్కడ కూడా మీకు అక్కడ తక్కువ క్యాన్సర్ కేసులు ఉన్న టౌన్ అనమాట జర్మనీలో. అక్కడ చెక్ చేస్తే ఆయన చెప్పిన దానికి వాళ్ళ డాటా సరే ఎగ్జాక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కోరిలేషన్ వచ్చింది, సరిపోయింది.
ఓకే.
అక్కడ ఎక్కడెక్కడ చెప్పాడో అక్కడే వచ్చినాయి, వేరే చోట లేవు. హండ్రెడ్ పర్సెంట్ కోరిలేషన్ రాగానే జర్మనీలో అనేక మంది డాక్టర్స్ దీన్ని పరిశోధన చేశారు. డాక్టర్స్, సైంటిస్టులు దీన్ని యాక్సెప్ట్ చేశారు. అందులో ఏంటంటే ముఖ్యంగా మొదటగా పరిశోధన ఏం చెప్పారంటే, ఎక్కడైతే ఈ ఈ రేడియేషన్ ఎర్త్ అండర్ గ్రౌండ్ జల ప్రవాహాలు ఉంటాయో దాన్ని మనం earthradiation అంటున్నాం ఇప్పుడు. అవి క్యాన్సర్ బెడ్ కింద ఉన్నట్టయితే ఆ పడుకున్న పైన పడుకున్న వ్యక్తికి వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది, వ్యాధి నిరోధక శక్తిని ఇది పాడు చేస్తుందని ఆయన ఫస్ట్ ఒక అబ్జర్వేషన్ చేశారు.
ఓకే.
అంటే మీకు వ్యాధి నిరోధక శక్తి ఎప్పుడైతే తగ్గిపోతుందో ఆటోమేటిక్గా దాని డిసీజ్ ఇంత తట్టుకునే శక్తి ఉండదు, క్యాన్సర్ వస్తుంది అన్నది మనం can find out.
అవును అవును ఖచ్చితంగా తెలుసు.
క్యాన్సర్ కాదు ఏదైనా కావచ్చు. ఇంకా ఒకసారి వ్యాధి నిరోధక శక్తి తగ్గిందంటే ఏ డిసీజ్ రావచ్చు. మనకి బ్యాక్టీరియా, వైరస్, పారాసైట్స్ తట్టుకునే శక్తి ఉండదు వాళ్ళకి, ఆ లైన్లో పడుకున్న వాళ్ళకి. That that will lead to a disease. అది కొంతమంది చెప్పారు. కొంతమంది ఏం చెప్పారంటే, ఒక లేడీ ఒక లేడీ సైంటిస్ట్ ఒక పద మూడు వేల ఇళ్ళు ఆవిడ పరిశోధన చేస్తే ఇలా ఈ రేడియేషన్ లైన్స్ ఉన్న ఇళ్ళు మూడు వేల ఇళ్ళు అంటే దగ్గర పదకొండు వేల మంది పడుకునే ప్లేస్ స్టడీ చేస్తున్నారు.
ఓ
అందులో మూడు వేల మంది స్కూల్ గోయింగ్ పిల్లలు తీసుకున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు, ఎక్కడ పడుకున్నారు, రేడియేషన్లు పడుకున్నారా, స్కూల్లో రేడియేషన్ లైన్స్ ఉన్నాయా అని స్టడీ చేస్తారు.
ఓకే.
తర్వాత ఆవిడ నైంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలు ఎవరైతే ఈ రేడియేషన్ లైన్లో పడుకుంటున్నారో లేదా స్కూల్లో ఈ లైన్లో కూర్చుంటున్నారో వాళ్ళు స్టడీస్లో వెనకబడ్డారు, డల్ ఉన్నారు, హైపర్ యాక్టివ్ ఉన్నారు, బ్యాడ్ బిహేవియర్ ఉన్నారు అని చెప్పేసి ఆవిడ రీసెర్చ్ ఫైండ్ అవుట్ చేసింది.
సో అది నిజమేనా? వాళ్ళని గమనిస్తే అది నిజమే ఉందా? ఇది చెక్ చేసిన తర్వాత స్టూడెంట్స్ని చూస్తే?
న్యాచురల్లీ ఇప్పుడు ఆవిడ అప్పుడు పెద్ద డాక్యుమెంట్ ఆవిడ బుక్ రాసింది. ఆవిడ earthradiation book రాసింది నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో.
ఓకే.
ఆవిడ పేరు క్యాథీ బ్యాచులర్ ఆవిడ పేరు. ఆవిడ రాస్తే one of best selling book in Europe ఆ రోజుల్లో. ఇప్పుడు కూడా బహుశా ఆన్లైన్ ఉండొచ్చు. సో అలా ఆవిడ పరిశోధన చేసి రేడియేషన్ లైన్స్ మీద. తర్వాత ఇంకొంతమంది డాక్టర్స్ స్టడీ చేసి ఆయన అబ్జర్వ్ చేసి ముప్పై ఏళ్ళు ఇరవై నాలుగు ఏళ్ళు అలా కొంతమంది డాక్టర్ స్టడీ చేసేవారు. చేసి ఒక ఆయన అయితే నైంటీ టూ పర్సెంట్ పీపుల్ ఎవరైతే క్యాన్సర్ క్రానిక్ డిసీజ్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ రేడియేషన్లో పడుకున్నారని ఒక డాక్టర్ గారు కన్ఫర్మ్ చేశారు.
ఓకే.
అలా ఇంకొక ఆయన ninety percent people have relation with this earthradiation కొంతమంది కన్ఫర్మ్ చేశారు. అలా రకరకాల అనేక మంది వాళ్ళు అబ్జర్వేషన్ చేశారు.
అంటే ఇప్పుడు ఆ ప్లేస్ నుంచి వీళ్ళు ఇలా సఫర్ అవుతున్నారు అని చెప్పి అంటే చెక్ చేసి చెప్పిన తర్వాత వాళ్ళని ఇంకో ప్లేస్కి చేంజ్ చేసిన తర్వాత ఆ చేంజెస్ ఏమైనా కనిపించాయా? అలా ఏమైనా చెప్పారా?
గుడ్ క్వశ్చన్ అండి. అయితే ఇందులో మీకు పోలాండ్లో డాక్టర్ వెరోనికా కార్స్టెన్స్ అని ఒక లేడీ డాక్టరు, ఈ she wife of German chancellor.
ఓకే. Okay.
ఆవిడ పోలాండ్లో రీసెర్చ్ చేసింది. ఆవిడ యూరోప్లో ఏడు వందల మంది టెర్మినల్ క్యాన్సర్ పేషెంట్స్ తీసుకుని, టెర్మినల్ క్యాన్సర్ అంటే మీకు ఫోర్త్ స్టేజ్ తర్వాత ఏ మందు పనిచేయదు, వాళ్ళు పడుకునే ప్లేస్ చెక్ చేసి రేడియేషన్ వాళ్ళు తప్పించింది, జరిపింది.
ఓ
వేరే ప్లేస్ షిఫ్ట్ చేసిన తర్వాత వాళ్ళు వితౌట్ ఎనీ నార్మల్ ట్రీట్మెంట్ లేకుండా వాళ్ళు కోలుకున్నారని ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసింది రీసెర్చ్.
వితౌట్ ట్రీట్మెంట్ కూడా.
Sure, without any treatment terminal cancer patients.
Super.
So అది ఒక రీసెర్చ్ ఉంది. అన్నీ నేను చెప్పాను ఇంటర్నెట్లో ఉన్నాయి.
అంటే దీని మీద రీసెర్చ్ అవి చేస్తూ ఉంటారా సార్?
జర్మన్ సర్జన్స్ అక్కడ బెర్లిన్ క్యాన్సర్ హాస్పిటల్ సర్జన్ ఒక ఆయన ఈ సబ్జెక్ట్ దాన్ని యాక్సెప్ట్ చేసి ఎవరికన్నా సర్జరీ చేసిన తర్వాత వాళ్ళకు సలహా ఇచ్చేవారు.
Okay.
ఏంటంటే మీరు ఇంతకుముందు పడుకున్న ప్లేస్లో పడుకోవద్దు, ఆ బెడ్ మీద పడుకోవద్దు, change your bed, sleep place అని చెప్పేవారు ఆయన ఆఫ్టర్ cancer surgery.
Okay okay okay
అంటే ఆయన అర్థం చేసుకున్నట్టే ఈ సబ్జెక్ట్ యాక్సెప్ట్ చేసినట్టే కదా.
అవునా? ఓకే.
సో అది జరిగింది, అలా చేశారు. తర్వాత ఇంకా అనేక మంది ఈ చాలా మీకు స్టడీ చేశారు దీని మీద. చేస్తే ఇంకా ఏమంటారు, ఒక ఆయన ఇంకొక డాక్టర్ స్టడీ చేసి వాళ్ళ ఎవరికైతే క్యాన్సర్ వచ్చిందో అక్కడ మీకు ఏమంటారు రాడాన్ గ్యాస్ అని చెప్పేసి ఒకటి భూగర్భంలో వస్తుంది, అది వెస్ట్రన్ కంట్రీస్లో పాపులర్, అమెరికాలో.
విన్నాం.
రాడాన్ గ్యాసెస్ ఆల్ఫా ఏదో రేడియేషన్ లాంటివి ఉన్నాయని ఒక ఆయన చెప్పారు, ఒక రీసెర్చర్. అదో పరిశోధన ఉంది. మనం చెప్పేది ఇంకా ఇమ్యూనిటీ తగ్గిపోతుంది అన్నది మెజారిటీ పీపుల్ చెప్పారు. పర్టికులర్ ఈ రేడియేషన్ వల్ల ఈ డిసీజ్ వస్తుందని చెప్పలేము మనం. వాళ్ళ అబ్జర్వేషన్ అది. వాళ్ళందరూ కామన్గా చెప్పింది ఏంటంటే వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుంది అని చెప్పారు.
మెయిన్ ఇమ్యూనిటీ గురించి.
ఎస్, అది తగ్గుతుంది, అది పక్క అంతవరకు కన్ఫర్మ్ చేశారు. ఈ రేడియేషన్ ఇప్పుడు ఈ డిసీజ్ వస్తుందని ఎవరు చెప్పలే.
ఓకే.
అది ఇంక కొంతమంది ఏం చెప్పారంటే వ్యాధి నిరోధక శక్తి కాకుండా పిట్యూటరీ గ్రంథి గ్రంథి పైన పనిచేస్తుంది ఇది, దాని ప్రభావం చేస్తుంది, దాని పెర్ఫార్మెన్స్ అని చెప్పారు. ఆ రకంగా అనేక డిసీజులు వస్తాయని చెప్పారు. అయితే ఇంకొక ఆయన పరిశోధనలు ఏం చెప్పారంటే జర్మనీ, ఆస్ట్రియన్ అనుకుంటా, ఆయన అసలు డిసీజ్ అన్నది ఇది ప్రాబ్లమ్ ఆఫ్ the space అన్నాడు ఆయన. డిసీజ్ ఇది ప్రాబ్లమ్ ఆఫ్ స్పేస్ అంటే మీరు పడుకునే ప్లేస్ సంబంధించిన రోగం అనేది చెప్పాడు ఆయన.
అదే.
సో అలా చెప్పారు వాళ్ళు.
అంటే ఇప్పుడు డాక్టర్ ఏంటంటే ఒక పేషెంట్ని చూసాక ఎక్స్రేనో లేకపోతే ఎంఆర్ఐయో ఏదో టెస్ట్ చేసిన తర్వాత మీకు ఈ ప్రాబ్లం ఉందని చెప్తారు కదా, సరే క్యాన్సర్ ఇంకోటి ఏదో ఉందని చెప్తారు. కానీ ఇక్కడ ఈయన ఈ ఎక్విప్మెంట్, ఈ ఎర్త్ దీని ఎక్విప్మెంట్ తీసుకుని మీరు ఇది అని చెప్పేస్తారు పర్టికులర్గా.
నో నో వాళ్ళు డాక్టర్స్ యాక్చువల్గా, వాళ్ళ పేషెంట్ డాక్టర్స్ అని చెప్పిన వాళ్ళందరూ కూడా డాక్టర్ సైంటిస్టులే.
ఓకే, వాళ్ళు కూడా ఓకే ఓకే.
అబ్జర్వేషన్ చెప్పిన వాళ్ళందరూ ఒక ఖ్యాతి బ్యాచులర్ ఆవిడ, ఆవిడ I think school teacher teacher ఆవిడ. మిగిలిన అందరూ డాక్టర్స్ are సర్జన్సే.
అయితే వీళ్ళు ఎర్త్ రేడియేషన్తో చూస్తారు, వీళ్ళు టెస్ట్లు చేసి చూస్తారు, వీళ్ళిద్దరికి తేడా అది.
అంటే జియో బయాలజిస్టులు అని ఉంటారు అక్కడ, ఈ రేడియేషన్ చెక్ చేసేవాళ్ళు.
ఓకే.
వాళ్ళతో చెక్ చేయించుకున్న సలహా ఇచ్చేవారు కొంతమంది, మీ ఇల్లు చెక్ చేయించుకోండి అనేసి.
ఓకే.
ఇక్కడైతే మనం ఎలా అయితే వాస్తు చూపించుకుంటామో
ఓకే ఓకే వాళ్ళు అలా చూసారు, ఇలా చెక్ చేసుకోండి అని చెప్పారు, ఇది కరెక్టేనా కాదా?
ఎస్ ఎస్ అలా చూసారు. ఆ రేడియేషన్లు ఉన్నారు, వీళ్ళ దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేశారు. వాళ్ళు స్టడీ చేస్తే పర్సంటేజ్ ఇంతమంది లింక్ ఉందని చెప్పి వాళ్ళ సంబంధం మ్యాచ్ అయ్యింది.
ఈక్వల్ మ్యాచ్ అయింది.
Yes, everybody accepted.
Super.
మరి ఎంత పరిశోధన చేస్తే మీరు దీన్ని సైంటిఫిక్ రీసెర్చ్ చేయొచ్చు కదా అని అడగచ్చు మీరు సైంటిఫిక్.
మరి చేయొచ్చు కదా.
అయితే ఈ డౌట్స్ ఏం ఒక ఆయన డాక్టర్ పాల్ జీ సీజర్ అనేసి Former chief of cancer research charity hospital, Berlin, Germany.
To point. సరే, అసలు ఒక ఇంటిని చెక్ చేయడానికి earthradiation పెట్టి చెక్ చేయడానికి ఎంత టైం పడుతుంది?
నార్మల్ హౌస్ three bedroom, three two bedroom three bed అయితే ఒక వన్ అవర్ నుంచి టూ అవర్స్ చాలు.
ఒక four rooms ఉన్నాయనుకోండి, two B H K. ఓకే
చెక్ చేయటానికి వన్ అవర్ లోపు సరిపోద్ది. చెక్ చేసిన తర్వాత మళ్ళీ ఐడెంటిఫై చేస్తాం లైన్స్, తర్వాత వాళ్ళతో కంపేర్ చేస్తాం data, are you suffering or not, వాళ్ళు ఫీల్ అయ్యారా లేదా
okay ఓకే మీరు ఇది చూసాక వాళ్ళని అడుగుతారు.
కంపేర్ చేస్తాం, చెక్ చేస్తాం. దానికి మళ్ళీ ఆల్టర్నేటివ్స్ ఏదో రెమెడీ చెప్తాం కదా. It will take two hours. వాళ్ళు ఏ డౌట్లు అడుగుతుంటారు జనరల్, తెలియదు సబ్జెక్ట్ కొత్త కాబట్టి, ఇది ఎవరు తెలియదు కాబట్టి వాళ్ళు ఒకసారి వాళ్ళు తెలియక అడుగుతారు, చెప్తా, ఎడ్యుకేట్ చేస్తే అలా టూ అవర్స్ గడిచిపోద్ది at least one to two hours minimum.
ఇప్పటి వరకు ఎన్ని హౌసెస్ మీరు చెక్ చేశారు earthradiation?
నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇది చెక్ చేస్తున్నాను ఎర్త్ రేడియేషన్. దగ్గర దగ్గర మూడు వేల ఇళ్ళు పైన చూసి ఉంటా. ఫీడ్బ్యాక్ చేస్తే
సరే, ఇప్పుడు వాళ్ళని అడిగే కంటే, అంటే రోగం ఏముంది అని అడిగే కంటే ముందే మీరే చెక్ చేసి చెప్తారా? సరే, మా ఇంటికి వచ్చారు, నేను చెప్పను ఏమి ప్రాబ్లం.
మీ ఇంటికి వస్తే గుడ్ క్వశ్చన్. ఇప్పుడు మీ ఇంటికి చూడటానికి వచ్చామనుకోండి, మేము రేడియేషన్ చెక్ చేస్తాం, మిమ్మల్ని ఏం అడగం మేము, I don't ask.
Okay,
ఎందుకంటే మీరు అడిగి ముందే చెప్తే నేను బయాస్ కావచ్చు, అందుకని అసలు అడగను, నేను అడగను, వేరే వాడి సంగతి ఏమో కానీ ముందు చెక్ చేస్తాం, మనం ఐడెంటిఫై చేస్తాం.
అదే కదా.
తర్వాత లైన్స్ వచ్చినాయి అనుకోండి బెడ్రూమ్లో, మీకు హాల్లోనే ఎక్కడ వస్తే మీకు తెలియదు, వేరే ప్లేస్లో వస్తే తెలియదు. బట్ బెడ్రూమ్లో వస్తే ఎందుకు బెడ్రూమ్లో ఎందుకంటే అంటే మనం బెడ్రూమ్లో seven to eight hours spend చేస్తాం. Almost thirty percent of the time మనం బెడ్రూమ్లో డేలో బెడ్రూమ్లో స్పెండ్ చేస్తాం, నిద్రపోతాం కాబట్టి ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యేది, రేడియేషన్ ఎక్స్పోజ్ అయ్యేది అప్పుడు నిద్రలోనే.
అవును.
మీరు వర్కింగ్ ప్లేస్లో కానీ ఎక్కడైనా టీవీ చూస్తున్నప్పుడు అంత hours together expose car radiation. Bedroom అనేసరికి మీకు అది బెడ్ దగ్గర వచ్చింది డెఫినెట్గా హైయెస్ట్ ఎక్స్పోజర్ ఉంటుంది, seven to eight hours a day. అది వచ్చినప్పుడు వాళ్ళు మేము చెక్ చేసిన తర్వాత ఈ లైన్ వచ్చింది ఇట్లా, ఇక్కడ ఎవరు పడుకుంటారు అడుగుతాం.
ఓ
అది డెఫినెట్గా ఇప్పుడు లైన్స్ ఎలా ఉంటాయంటే మీకు స్ట్రైట్ లైన్ లాగా ఇలా వర్టికల్గా ఉంటాయి. మంచం మీద సిక్స్ బై సిక్స్ మంచం అనుకోండి, జూమ్ మీకు ఇద్దరు పడుకున్నారు అనుకోండి సపోజ్, అది లైన్ వర్టికల్గా ఉండొచ్చు, ఒకటే ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, ఒకటి అడ్డంగా ఉండొచ్చు, సో ఎలా అయినా ఉండొచ్చు. సపోజ్ తల మీద లైన్ వచ్చింది అనుకోండి సపోజ్, లేదా బాడీ తల నుంచి కాళ్ళ వరకు పాస్ అయ్యేలాగా ఉంటే ఇక్కడ ఎవరు పడుకుంటున్నారు అడుగుతాం, నిద్ర పడుతున్నారు అడుగుతాం. అయితే unfortunately fifty percent of public common people వాళ్ళు నిద్ర పడుతున్నా కూడా తెలియదు. బాగానే పడుతుంది అంటారు. గంట తర్వాత సార్ నాకు పడతలేదు సార్ మీరు చెప్పింది రైట్ అంటే, ఒక అతను టూ డేస్ తర్వాత ఫోన్ చేశాడు, సార్ మీరు చెప్పింది రైటే సార్, నాకు నిద్ర పడతలేదండి అని. అలా కొంతమంది మీకు మిడిల్ క్లాస్ ఇంకా ఓల్డ్ పీపుల్ ఉన్నారంటే ఏదో పడతలేదు బాబు, ఏదో ఓల్డ్ ఏజ్ అని సరిపెట్టుకుందాం అంటారు, తెలియదు వాళ్ళకి.
అవునవును, నిజమే కదా.
లేకపోతే ఏదో మందులు
చాలా మంది వయసు అయిపోతే నిద్ర రాదని అనుకుంటారు.
ఓల్డ్ ఏజ్ కదా మాకు అందుకే పడతలేదు అనుకున్నాం అంటారు. తర్వాత ఏదో ట్యాబ్లెట్స్ చేసుకుంటారు ఓల్డ్ ఏజ్లో, సో మాకు ట్యాబ్లెట్స్ వల్ల మాకు నిద్ర పట్ల అనుకున్నాను బాబు అంటారు. వాళ్ళు కొంచెం మనం షిఫ్ట్ చేస్తాం, ప్లేస్ని షిఫ్ట్ అవ్వాలి, ఇలా కొంచెం తల మార్చుకోవచ్చు లైన్ బట్టి, లైన్లో బాడీ రాకుండా చేస్తాం.
ఓకే, ఆ ప్లేస్ నుంచి. ఓకే.
నెక్స్ట్ డే చెప్తారు వాళ్ళు నిద్ర బాగా పట్టిందండి అనేసి.
ఓ
అంత పవర్ఫుల్ లైన్స్. నిద్ర మాత్ర మింగేవాళ్ళు అయితే నిద్ర మాత్ర మింగినా కూడా సౌండ్ స్లీప్ రాదు.
They manage.
హ్మ్.
మనం మార్చిన తర్వాత బాగా నిద్ర పట్టిందని చెప్తారు, నిద్ర మాత్రం వేసుకుంటారు. యాక్చువల్లీ ఇప్పుడు మన ఈ లైన్స్ చూడటం డిసీజ్ అనేది చెప్తాం, కానీ వాళ్ళ వైద్యం గురించి మనం ఏం చెప్పమండి.
హ్మ్.
మనం we are not giving any treatment. వాళ్ళు చేసే ట్రీట్మెంట్ గురించి మనం అడగం, మనం మనకు సంబంధం లేదు అది.
హ్మ్.
రేడియేషన్ వరకు దాన్ని తప్పించడమే మన మన బాధ్యత, మన రోలు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నచ్చిన ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, వాళ్ళ మందులంతా అదే సంబంధం లేదు మనకి. అసలు వైద్యం కూడా నాకు రాదు. మన పార్ట్ ఇదే వాస్తు అండ్ రేడియేషన్.
ఓహ్!
వాస్తు కంటే కూడా మనకి హెల్త్ ఇష్యూ ఉందంటే రేడియేషన్ సఫరింగ్ ఉంటుంది.
ఓకే.
అయితే ఈ జర్మన్స్ స్టడీ అయిన తర్వాత దాంట్లో మరి ఇండియాకి వస్తే ఇండియా కూడా చేసి ఉండాలి కదా, వందేళ్ల క్రితం మాట నేను చెప్పింది.
హ్మ్. హ్మ్.
అయితే ఇండియాలో మీకు మనకి హైదరాబాద్లో ఒక డాక్టర్ కేవి రంగారావు గారు ఒక ఆయన ఉండేవారు.
హ్మ్.
Is retired communication engineer, ఢిల్లీలో ఎక్కడ పనిచేస్తారు.
హ్మ్.
ఆయన హీలర్, చాలా ఆయన హీలింగ్ పవర్స్ వచ్చినాయి లాస్ట్లో.
హ్మ్. ఓహ్!
ఆయన దేవుడు లేడు, అంత శక్తి ఎనర్జీ అనేవారు ఆయన పెక్యులర్గా. అలాంటి వ్యక్తి హీలింగ్ పవర్స్ వచ్చినాయి ఓల్డ్ ఏజ్లో.
ఆ! హ్మ్.
ఆయన పదిహేను వేల పదిహేను వేల మందికి వైద్యం చేశారు ఆయన, ఫ్రీ సర్వీస్ హీలింగ్. ఎక్కడ దీర్ఘ రోగాలను వస్తారు జనరల్గా, is not doctor కదా. ఎక్కడ లొంగని రోగాలు ఉంటే అటు దగ్గర వస్తే హీల్ చేసేవారు ఆయన.
హ్మ్.
ఆయన తల మీద చేయి పెడితే సహస్రారం ఫోర్ మినిట్స్ ఓపెన్ అయ్యేదంట. తర్వాత ఆరా ట్వంటీ మినిట్స్ ఆరా పెంచేవాడు, పర్మనెంట్గా పెంచేవారంట. నేను చూడలేకపోయాను, రెండు వేల పది వరకు ఉన్నారని తెలిసింది.
హ్మ్. ఓకే.
తర్వాత ఆయన బుక్ కూడా రాశారు ఒకటి. ఆయన చనిపోయాక ఇంటికి వెళ్ళాను నేను, అప్పుడు నాకు తెలిసేసరికి.
హ్మ్.
సో మొత్తం మీద ఆయన వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎవరైనా క్రానిక్ డిసీజ్ ఎవరైనా వస్తే మీరు పడుకునే ప్లేస్ త్రీ ఫీట్ జరిపేసుకోమని సలహా ఇచ్చేవారు మంచం. That means he knows the subject. ఈ రేడియేషన్ తెలిసే కదా నాకు తెలిసినట్టే మూడు అడుగులు జరిపేసుకోమని చెప్పారు మంచం, అంతే.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన చెక్ చేయటం కానీ అట్లా లేదు, ఎక్కడికి వెళ్ళేవారు కదా ఆయన. ఆయన ఇచ్చే సలహా అది.
హ్మ్.
తర్వాత రీసెంట్గా వస్తే మీకు Sinhagad academy academy of engineering అని పూనాలో ఒక ఇంజనీరింగ్ యూనివర్సిటీ ఉంది, యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. వాళ్ళు రెండు రీసెర్చ్లు చేశారు. ఫిజిక్స్ డిపార్ట్మెంట్ ఒకటి, సివిల్ ఇంజనీరింగ్ ఒకటి, రెండు రీసెర్చ్ పేపర్స్ వాళ్ళు చేశారు, స్టడీ చేశారు.
ఓకే.
ఒక దాంట్లో మనుషుల పైన చేశారు, రేడియేషన్ రేడియేషన్ లైన్ పైన మనుషులు ఉంటే ఏమవుతుంది, కొంతమంది ఆ లైన్లో పెట్టి కూర్చోబెట్టి టెస్ట్ చేశారు ట్వంటీ మినిట్స్ పెట్టి ఏం జరుగుతుంది బాడీలో.
హ్మ్. ఓకే. ఇప్పుడు వాస్తుకు సంబంధించి రూమ్‌లోనే కాదు వాళ్ళల్లో కూడా.
ఎక్కడైనా ఈ లైన్ పైన ఈ లైన్స్లా ఉంటాయండి, ఎర్త్ అంతా ఉంటాయి లైన్స్.
ఓకే. హ్మ్.
ఒక రేడియేషన్ లైన్ లైన్ అబ్జర్వ్ చేసి దాని మీద కూర్చోబెట్టారు. రేడియేషన్ లైన్ కూర్చోబెట్టి స్టడీ చేస్తారు ఏం జరుగుతుంది. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత వాళ్ళు తీసుకొచ్చి బ్లడ్ శాంపిల్స్, హార్ట్ బీట్ వగేరా వగేరా అన్ని టెక్నికల్గా స్టడీ చేస్తే there some change, heart beat మారిందని, బ్లడ్ కెమిస్ట్రీ మారింది, ఇంకా రకరకాలుగా వాళ్ళు there some change వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓహ్!
వాళ్ళు సైంటిఫిక్గా రీసెర్చ్ చేసి పేపర్ రిలీజ్ చేశారు. అది కూడా ఇంటర్నెట్లో ఉంది. వాళ్ళు అదే యూనివర్సిటీ వాళ్ళు, కాలేజీ వాళ్ళు సివిల్ డిపార్ట్మెంట్ ఒక స్టడీ చేశారు. ఈ లైన్స్ ఎక్కడ రోడ్ల మీద ఎక్కడైనా ఉంటాయి, ఓపెన్ ప్లేస్ కదా, రేడియేషన్ ఎక్కడైనా వస్తుండొచ్చు.
హ్మ్.
రోడ్స్ పైన మీకు టాప్ బ్లాక్ టాప్ ఉంటుంది కదా, ఈ లైన్స్ పాస్ అయిన దగ్గర బ్లాక్ టాప్ తొందరగా పాడవుతుందని వాళ్ళు స్టడీ చేశారు.
హ్మ్. ఓకే.
మనకి యాక్సిడెంట్ జోన్స్ అని ఉంటాయి, మీరు వినే ఉంటారు, దెయ్యం ఉందంటాం, <laughs> నథింగ్, లైన్స్ ఉంటాయి మనకి.
హ్మ్. హ్మ్.
రోడ్ టాప్ పాడవుతున్న వాళ్ళు స్టడీ చేస్తారు.
ఓకే.
సో నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి అనేక ఇళ్ళు చూడటం జరుగుతూ ఉంది. మూడు వేల ఇళ్ళు పైన చూసుంటాం. రకరకాల సఫరింగ్ క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు, ఇది నిద్ర పట్టిన వాళ్ళు, ఇంకేమంటారు స్లీప్ డిస్టర్బెన్స్, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రధానంగా నేను గమనించింది ఏంటంటే క్యాన్సర్ ఉన్న ఇళ్లలో పది మందిలో తొమ్మిది మంది ఈ రేడియేషన్ లైన్లో ఉన్నారు. దగ్గర దగ్గర పది మంది క్యాన్సర్ పేషెంట్లు మనం ఇల్లు చూసినట్లయితే తొమ్మిది మంది the expose to this radiation, వాళ్ళ స్లీపింగ్ ప్లేస్ రేడియేషన్ ఉంది.
Oh super.
అలా మీకు కొంతమంది దగ్గర దగ్గర ఒక ఇరవై మంది స్లీపింగ్ పిల్స్ వేసుకున్న వాళ్ళు కలిసారు మనకి.
<laughs>
They are sleeping on radiation lines. వాళ్ళు గ్రాడ్యువల్గా వాళ్ళు మానేశారు ట్యాబ్లెట్.
Okay. ఓకే.
వాళ్ళందరూ ఏంటంటే నాకు ఆఫీస్లో టెన్షన్ అండి, హెల్త్ ప్రాబ్లం అండి, ఫ్యామిలీ ప్రాబ్లం అండి, ఫైనాన్స్ ప్రాబ్లం, రిలేషన్ ప్రాబ్లం, ఏ వంద చెప్తారు కారణాలు. నిజానికి ఆ వంద కారణాలకి అవన్నీ ఉండొచ్చు, కానీ నిద్ర పట్టిపోయే పరిస్థితి ఉండదు.
Super.
ఈ రేడియేషన్ లైన్ ఎక్స్పోజ్ అయితే కూడా నిద్ర పట్టదు.
సార్ అయితే ఇప్పటివరకు మీరు ఎర్త్ రేడియేషను, స్లీపింగ్, క్యాన్సర్ రకరకాల వ్యాధుల గురించి చెప్పారు కదా. అయితే దీనికి ఎలా చెక్ చేసుకోవాలి? ఇప్పుడు మీరు అంటే ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్తారు అండ్ మిమ్మల్ని ఎలా కన్సల్ట్ అవ్వాలనేది కూడా చాలా మందికి తెలీదు. మనం సెల్ఫ్గా ఏమైనా ఆ ఎర్త్ రేడియేషన్ తెలుసుకోవచ్చా? అదొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఎలా అనేది?
అలాగే ముఖ్యంగా ఈ రేడియేషన్ అనేది మనం ఎవరికైనా సెల్ఫ్ చెక్ చేసుకోవచ్చు అండి. ప్రధానంగా ఈ యాక్చువల్ స్ట్రైట్ లైన్స్లో ఉంటాయి బెడ్రూమ్స్.
ఫస్ట్ నాకు ఈ లైన్ గురించి చెప్పండి సార్.
స్ట్రైట్ లైన్స్లో జస్ట్ ఒక గీత గీసా ఊహించుకోండి మీరు, సిక్స్ బై సిక్స్ మంత్స్ అనుకోండి, మీరు ఇద్దరు పడుకుంటారు అనుకోండి ఎగ్జాంపుల్.
లైన్ అంటే ఎలా ఉంటాయి?
ఆ లైన్ అనేది మీకు స్ట్రైట్గా ఒకళ్ళ మీద నుంచి పాస్ కావచ్చు.
Six lines,
ఒక లైన్ ఒక లైన్ సిక్స్ బై సిక్స్ మంచం అనుకోండి, డబల్ కాట్ మంచం అనుకోండి, ఇద్దరు పడుకున్నట్టు ఊహించుకోండి మీరు.
ఒక లైన్.
సపోజ్ ఒకళ్ళ మీద నుంచి స్ట్రైట్గా పాస్ అవ్వచ్చు, తల నుంచి కాళ్ళ వరకు పాస్ అవ్వచ్చు ఒక కండిషన్.
ఓకే ఓకే
ఎందుకంటే ఈ లైన్స్ అన్ని ఇటు ఎక్స్ వై డైరెక్షన్ ఉంటే ఎక్స్ ఉండొచ్చు, why direction ఉంటే జెడ్ క్రాస్గా ఉండొచ్చు, మనకు తెలియదు, చెక్ చేస్తే చెప్పలేము.
ఓకే.
బట్ జనరల్గా ఒక చిన్న స్పేస్కి వచ్చేసరికి జనరల్గా మోస్ట్లీ స్ట్రైటే ఉంటాయి. మన రూమ్ వచ్చేసరికి బెడ్ వచ్చేసరికి బెడ్రూమ్లో బెడ్ ఇంకా చిన్నగా ఉంటుంది కదా. అయితే మోస్ట్లీ ఎలా ఉండదు, నిలువుగా ఉందనుకోండి లైన్ ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ మీద నుంచి పాస్ అవ్వచ్చు తల నుంచి కాళ్ళ వరకు. రెండో వ్యక్తికి అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఫస్ట్ పర్సన్ క్యాన్సర్ వచ్చేయచ్చు, రెండో పర్సన్ ఏ ఏ సిమ్టమ్ ఉండదు.
ఇది మాత్రం నిజమే సార్. అంటే నేను కూడా చెప్పగలను, ఒకరు పడుకున్నారు అంటే ఒకరు డిస్టర్బెన్స్గానే ఉంటారు, సరిగ్గా పడుకోరు. వాళ్ళు మాత్రం అక్కడ బాగానే పడుకుంటారు.
ఎస్, ఈ లైన్ వల్ల చెప్తున్నా, అదొక కండిషన్. లేదు ఒకటే లైన్ మీకు అడ్డంగా ఉందనుకోండి, స్టమక్ ఏరియా నుంచి ఇద్దరికి క్రాస్ అవుతుంది అనుకోండి, అడ్డంగా ఇద్దరు పొట్ట భాగం నుంచి క్రాస్ వెళ్తుంది.
ఓకే okay okay.
అప్పుడు ఇద్దరు ఇద్దరికి స్టమక్ అప్సెట్ ఇబ్బంది ఉంటుంది, ఒక పర్సన్ సీరియస్ అవుతుంది.
డిస్టర్బెన్స్.
అది లాంగ్ అయితే క్యాన్సర్ అయ్యే ప్రమాదం ఒక పర్సన్కి, రెండో పర్సన్ తక్కువ ఇంటెన్సిటీ ఉంటుంది. అది ఎవరన్నది మనం చెక్ చేసి చెప్పొచ్చు ఏ పర్సన్ ముందు ఎఫెక్ట్ అవుతారు. అదే మీకు ఒకవేళ క్రాస్గా ఉందనుకోండి, క్రాస్గా ఉంటే ఇద్దరికి ఇద్దరు బాడీ నుంచి క్రాస్ అవుతుంది కదా, ఎవరికైతే తల భాగం క్రాస్ అవుతుంది వాళ్ళ నిద్ర డిస్టర్బెన్స్ ఉంటుంది.
ఓ
స్టమక్ ఏరియా వస్తే స్టమక్ అప్సెట్ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు చెప్పే వాళ్ళు స్టడీ చేసుకోవాలి, సెల్ఫ్ చెక్ చేసుకోవాలి మనం.
ఎలా?
ఎవరికాళ్ళు ఎలా ఎవరికాళ్ళు నాకు నిద్ర బాగా పడుతుందా లేదా, రోజు నాకు ఆకలి మోషన్ బాగా అవుతుందో చూసుకోవాలి. ఈ రెండు ఉంటే బాగున్నట్టు.
ఓన్లీ స్లీప్ డిస్టర్బెన్స్ ఉంటే మాత్రం అంటే ఇప్పుడు ఆ ఏరియా నుంచి మనం షిఫ్ట్ అయ్యి ఇంకో ఏరియాకి పడుకోవాలా ఏంటి?
స్లీప్ డిస్టర్బెన్స్ ఎస్ అదే చెప్తున్నాను. అది తలమేంచి వెళ్తున్నా, నిలువు వెళ్ళి తలమేంచి వెళ్ళొచ్చు, ఒకరికి ఒకరికి వెళ్ళకపోవచ్చు, ఒకసారి అడ్డంగా ఉంటే ఇద్దరికి ఉండొచ్చు. ఎవరికైతే స్లీప్ డిస్టర్బెన్స్ ఉందో వాళ్ళు జస్ట్ ఉన్న ప్లేస్ నుంచి ఫస్ట్ ఏం చేయాలంటే ఒక నైంటీ డిగ్రీస్ తిప్పేసుకోవాలి స్లీపింగ్ ప్లేస్. ఫర్ ఎగ్జాంపుల్ తూర్పు తల పెట్టి నిద్రపోతారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు దక్షిణ తల పెట్టి మార్చేసుకోవచ్చు, మార్చి చూడాలి, అబ్జర్వ్ చేయాలి.
తూర్పు. ఓకే.
లేదు సమ్ టైం ఏం చేయాలంటే తూర్పు తల పెడతారు అనుకోండి, ఒకసారి వెస్ట్ కన్నా పెట్టచ్చు, వాస్తు వద్దంటాం కానీ ఈ radiation more powerful than vastu, health health hazard కదా అది.
oh, దీనికంటే కూడా. అవును అవును.
సో అట్లీస్ట్ మనం చెక్ చేసి సెల్ఫ్ చెక్ చేసుకోండి, తల ఈ కాళ్ళు వెస్ట్ తల పెట్టే చూడొచ్చు, లేదా ఇంకా అవకాశం ఉంది వేరే రూమ్లో పడుకుని చూడాలి, గమనించుకోవాలి ఎవరి కాళ్ళే. ఇప్పుడు మీకు స్టమక్ అప్సెట్ క్యాన్సర్ లాంటివి ఏం ఏం తెలియదు మీకు చేంజ్ చేస్తే. స్లీప్ డిస్టర్బెన్స్ అయితే మీకు ఒక నైట్లో తేడా తెలుస్తుంది. మీరు ట్రయల్ అండ్ ఎర్రర్ చేసుకోవాలి, తల నైంటీ డిగ్రీస్ మార్చుకోవటం, లేదా తల ఆపోజిట్ సైడ్ పడుకోవడం, లేదంటే వేరే రూమ్లో పడుకోవడం, అలా చేసుకోవాలి.
అవును. <laughs>
చేస్తే స్లీప్ డిస్టర్బెన్స్లో చేంజ్ కనపడింది అంటే మీకు రిస్క్ ఉన్నట్టే. ఇక్కడ ఏం లేదండి అంటే మరి చేంజ్ లేదు ఏం లేదు అంటే చెప్పలేం.
ఓకే.
ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా సరే మనకి ఏ ఆరోగ్య సమస్య అయినా ఏ సమస్య అయినా అనేక కారణాలు ఉంటాయి దానికి, ఒకటి కాదు మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. This is one of the reason అని చెప్పేది, అంతే తప్ప అన్నిటికీ ఇదే కారణం అని అనుకో అనకూడదు. మొన్న ఆయన ఫోన్ ఫోన్లో అడుగుతున్నాడు, మరి ట్రైన్లో వెళ్తాం నిద్ర పట్టదు కదండి అన్నాడు ఆయన. <laughs> ట్రైన్లో నిద్ర పట్టదు, సంబంధం ఏముంది నేను చెప్పింది ఇంట్లో ఉంటే దానికి రేడియేషన్ అనలేం మనం.
డిస్టర్బెన్స్గా ఉంటుంది కొంచెం ఎవరికైనా.
ఆ డిఫరెన్స్ తెలవాలి మనకి, ఆ కామన్ సెన్స్తో ఉపయోగించి మనం చూసుకోవాలి
అంటే మీరు చెప్పిన ఈ సిమ్టమ్స్ అన్ని ఒకవేళ వాళ్ళలో కనుక కనిపిస్తే ఈ రెమెడీస్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇటువైపు నిద్ర రాలేదని అనుకుంటే ఇంకో డైరెక్షన్లో మార్చి అలా రెమెడీ చేసుకోవచ్చు.
చేసుకోవాలి. అసలు చాలా మంది మీరు ఆశ్చర్యం వేస్తుంది మీకు, క్రియేటివ్గా ఉన్న వాళ్ళు ఎంతమంది చూశాను, క్రియేటివ్గా మైండ్ సెట్ వాళ్ళే ఆశ్చర్యం వేసింది. మీకు వరాహమిహిరుడు అని ఒక ఆస్ట్రానమర్ ఉంటారు, astrology sixth century fifth century, ఆయన బుక్లో రాస్తాడు, పిల్లలు స్త్రీలు పలికిన మాట పోదనేసి తప్పు కాదని చెప్పి రాస్తాడు ఆయన.
వాళ్ళకి వాళ్ళే తెలుసుకుంటారు. Okay okay.
ఏంటో అనుకో అర్థం కాలే నాకు ఇప్పుడు, ఏంటి పిల్లలు పెద్ద ఇలా అన్నాడు ఏంటి, కొంతమంది స్త్రీలు చెడ్డోళ్ళు అంటారు, కొంతమంది మంచోళ్ళు అంటారు కదా. ఆయన చాలా మంచిగా రాశాడు, స్త్రీలు పిల్లలు వాళ్ళు పలికిన నోట పలికిన మాట తప్పు కాదని చెప్పాడు ఆయన.
ఓ
ఏంటి అన్నట్టు మనం ఈ అబ్జర్వేషన్ చూస్తే నిజంగా క్రియేటివ్నెస్ అంతా పిల్లలు లేడీస్ చూపించారు స్లీప్ విషయంలో, మగవాళ్ళు ఎక్కడ చూపించలే. అనేక ఇళ్ళలో రకరకాలు మనం కేస్ స్టడీ డిస్కస్ చేయొచ్చు, చాలా పెక్యులర్గా ఎంత ఇలా కూడా ఆలోచించవచ్చా అనిపించింది. అంత రకంగా వాళ్ళు నన్ను కాపాడుకున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కాపాడుకున్నారు, క్రియేటివ్గా ఆలోచన చేసి.
సెల్ఫ్గా.
ఈ సబ్జెక్ట్ తెలియదు వాళ్ళకి, క్రియేటివిటీతో వాళ్ళు నన్ను కాపాడుకున్నారు.
అలాగా మీకు రేడియేషన్ తప్పించి మనం చెక్ చేసుకోవచ్చు, రూమ్ మారచ్చు, ఇంట్లో వేరే ట్రై చేసుకోవాలి. ఎప్పుడైనా నిద్ర పట్టట్లేదు అంటే మనం జస్ట్ ట్రై చేయాలి, క్రియేటివ్గా మార్చుకోవాలి. అలా చాలా మంది చూశాను నేను. మంచాలు మా ఆయన ఎప్పుడు తిప్పుతూ ఉంటాడు మంచం అంటే they have problem, వాళ్ళకి కారణం తెలియదు కానీ they are suffering that గుర్తించారు కదా, అది చాలు.
<laughs> నిజమే నిజమే.
ఏదో దారి దొరుకుతుంది మనకి క్రియేటివ్గా ఉంటే. క్రియేటివ్గా ఉండాలి, అలర్ట్గా ఉండాలి ఎప్పుడైనా సరే. ముందు మనకి హెల్త్ సౌండ్ స్లీప్ ఉంటే, తర్వాత మనకు రోజు ఆకలి ఉండి మనకి డైలీ రూటీన్ బాగా జరిగేస్తే హెల్త్ బాగున్నట్టే, భయపడక్కర్లేదు. ఇప్పుడు లాంగ్ టైం ఇయర్స్ టుగెదర్ నిద్ర పట్టట్లేదు, ఇయర్స్ టుగెదర్ స్టమక్ అప్సెట్ అంటే ఆలోచించాలి మీరు. సంథింగ్ రాంగ్.
చాలా మంది సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి ఆ మందులు వేసుకుంటూ ఉంటారు తెలియక.
నేను చెప్పే కదా ఇరవై మంది చూసి అదే అంటే సైకాట్రిక్ డిసీజ్ ఉన్నా కూడా నేను నిద్ర పట్టదు, దుఃఖం ఉన్నా నిద్ర పట్టదు.
అదే సార్, అంటే ఇప్పుడు మైండ్ టోటల్లీ డిస్టర్బెన్స్ ఉందనుకోండి, వాళ్ళు ఇంకా ఏం చేయాలి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
ఒక రోజు రెండు రోజులు సంవత్సరాల తరబడి ఉన్నదిగా అలాంటి కేసులు కూడా చూసాం మనం అక్కడక్కడ.
ఓకే.
ఈ రేడియేషన్ లైన్లో ఉంటే డిప్రెషన్, రకరకాల సైకలాజికల్ డిసీజ్ ఒకటి కాదు, నిద్రలో అనేక రకాల డిస్ అన్ని డిస్టర్బెన్స్లు చూశాను ఈ లైన్స్లో పడుకున్న వాళ్ళు. అంటే సైకాట్రిక్ మెంటల్ అంటాం మనం, అవి వేరు, అవి వచ్చేసేవి గోకులు తగ్గవాయి. అలాగే జెనెటిక్ డిసీజులు ఉంటాయి కొన్ని, అవి కూడా మనకి మన ఇందులో మనకి సమాధానం దొరకపోవచ్చు. నార్మల్ డిసీజ్ అన్నిటికీ సమాధానం దొరుకుద్ది. ముఖ్యంగా మనం ఎంటర్ వెంటనే అలర్ట్ అవ్వాలి. త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కూడా డిసీజ్ రాదు, సఫరింగ్ ఉంటుంది వాళ్ళు.
ఓకే ఓకే
ఫైవ్ ఇయర్స్ దాటిందంటే క్యాన్సర్గా టర్న్ అయిపోతుంది.
అవును.
Five to ten years cancer వచ్చేసిన వాళ్ళు ఉన్నారు ఎక్కువ మనం మనం చూసిన వాళ్ళు. లోపు వాళ్ళు నిద్ర పట్టదు, సఫరింగ్ ఉంటుంది కానీ క్యాన్సర్ కాదు. వాళ్ళు మంచం మార్చుకుంటే సరిపోతుంది, ప్లేస్ మార్చు రెమెడీ, అసలు ఖర్చు లేదు.
చిన్న రెమెడీ అది.
మన మందులు ఆ వాడే మందులు మానక్కర్లా, కొత్త మందులు ఇవ్వట్లేదు, ప్లేస్ చేంజ్. ఇలాంటి వైద్యం ఎక్కడ లేదు మనం రకరకాలు చూసుకుంటారు, మెడిటేషన్ చేస్తాము, యోగా చేస్తాము.
అవునవును,
ఇది ఫస్ట్ కేస్ మనం ఇప్పుడు చెప్తే చాలా తక్కువ మంది తెలుసు సబ్జెక్ట్. సబ్జెక్ట్ కొత్త కాదు, బట్ తక్కువ మంది తెలుసు.
తెలుసు. అవును.
కొంచెం క్రియేటివ్ ఎలర్ట్ తెలుగు ఉన్న వాళ్ళు తెలుసుకుంటున్నారు, జాగ్రత్త పడుతున్నారు.
ఇప్పటి వరకు మీరు హెల్త్ పరంగా చూస్తే ఎన్ని కేసెస్ చూసారు, ఏమేం చూసారు, ఎన్ని రకాల కేసెస్ చూసారు క్యాన్సర్ కాకుండా?
క్యాన్సర్ అనేది చూసాం మనం, నిద్ర పట్టడం వాళ్ళు చూసాం, అలాగే స్కిన్ డిసీజ్ చూసాం.
స్కిన్ డిసీజ్ కూడా ఉంటుందా?
కంపల్సరీ అలా వన్ ఆఫ్ the మాకు ఇండికేటర్ అది. ఫోన్లో మాట్లాడినప్పుడు మీకు ఈ సిమ్టమ్ ఉందని, స్కిన్ డిసీజ్ ఉందా అంటే అది రేడియేషన్ ఉన్నట్టే. నైంటీ ఎయిట్ పర్సెంట్ నాకు వచ్చింది అంతగా కన్ఫర్మేషన్. స్కిన్ డిసీజ్ అంటే మీకు ఏదో పెద్ద సోరియాసిస్ ఏదో జెనెటిక్ డిసీజ్ కాదు,
కాదు, Allergy like.
So allergy, dry skin, ఏదో చిన్న దురద పెడుతుందంటే ఆయింట్మెంట్ అది తగ్గుద్ది, మళ్ళీ వచ్చేస్తుంది అంటారు, వచ్చి పోతుంటుంది. అది మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గుద్ది, మళ్ళీ వస్తుంది. ఉందంటే there is ఈ రేడియేషన్ ఉన్నట్టే, అదొక ఇండికేషన్. తర్వాత మీకు స్లీప్ వచ్చింది, స్కిన్ వచ్చింది, chronic disease, anything any disease, any health issue రికరింగ్గా ఉంటే అప్పుడు వచ్చింది తగ్గిపోయిందంటే మెడిసిన్ వాడి మళ్ళీ వచ్చింది అంటే రిపీటింగ్ సంథింగ్ రిపీటింగ్ అంటే ఈ రేడియేషన్ ఉంటుంది.
Okay okay. మళ్ళీ వచ్చింది. హ్మ్. హ్మ్.
రేడియేషన్ ఉంటే ఏమవుతుందంటే మీకు డిసీజ్ తగ్గదండి, అది మెడిసిన్ పనిచేయదు.
హ్మ్. హ్మ్.
మీరు మంచి డాక్టర్ దగ్గరికి వెళ్తారు, మెడిసిన్ ఇస్తారు మంచిదే, కానీ మీకు పనిచేయదు, తగ్గి వచ్చేస్తుంది.
హ్మ్.
మళ్ళీ డాక్టర్ మారుస్తారు, వైద్యం మారుస్తారు, రకరకాల ట్రయల్ ఎర్రర్ చేస్తూనే ఉంటారు చివరికి విసుగెత్తే వరకు.
అవునవునవును.
బట్ అసలు కల్ప్రిట్ ఇది
అసలు ఇదే తెలుసుకోవాలి ముందు.
చాలా ఇంపార్టెంట్. చాలా మంది సేవ్ అయ్యారు మనం దీనివల్ల.
హ్మ్.
మనం ఫస్ట్ బుక్ రాసి దగ్గర దగ్గర ఐదేళ్ళు అయింది బుక్ రాసి.
ఓకే.
ఇండియాలో ఫస్ట్ బుక్ నేను రాసిన బుక్ అది అమెజాన్లో ఉంది, మనం వెబ్సైట్లో కొనుక్కోవచ్చు వాళ్ళు కావాలంటే.
ఓహ్! నివాస స్థల దోషాలు.
జియోపతి స్ట్రెస్ రెమెడీస్ ఇంగ్లీష్లో అయితే రెండు భాషల్లో రాసాం దాన్ని.
ఓకే.
దగ్గర దగ్గర ఇప్పుడు రేపు మార్చి వస్తే ఐదేళ్ళు అవుతుంది బుక్ రాసి, ఫస్ట్ బుక్ ఇన్ ఇండియా.
ఓహ్!
దాంట్లో మనం రెమెడీస్ రాసాం, ఎలా ఎస్కేప్ అవ్వాలో కేస్ స్టడీస్ రాసాం, వన్ నాట్ ఎయిట్ కేస్ స్టడీస్ తోటి రాసాం.
ఓకే.
అది చదువు కూడా ఐడియా వస్తుంది, అవగాహన వస్తుంది.
రైట్ సార్, చాలా క్లుప్తంగా వివరించారు. అసలు ఎర్త్ రేడియేషన్ అంటే ఏంటి, దీన్ని జర్మన్ శాస్త్రవేత్తలు ఎప్పుడు కనుగొన్నారు, మన ఇండియన్ సైంటిస్టులు కూడా దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేశారు, అండ్ మీరు ఎన్ని కేసెస్ చూశారు, ఎన్ని డిసీజెస్ చూశారు అనే విషయాల గురించి చాలా చక్కగా వివరించారు. Thank you very much. చూసారు కదా earth remedies and earth radiation. Earth రేడియేషన్కి గురైనప్పుడు చిన్న చిన్న రెమెడీస్ ఏం ఫాలో అవ్వాలనేది కొంతమందికి తెలియకుండానే తెలుసుకుంటూ ఉంటారు. బట్ చాలామందికి తెలియదు కాబట్టి ఆ, శాస్త్రి గారు కూడా చాలా బాగా చెప్పారు ఎర్త్ రేడియేషన్ని మనం ఎలా తెలుసుకోవాలని, సెల్ఫ్గా మనం ఎలా తెలుసుకోవాలి, ఆ లైన్స్ ఎలా ఉన్నాయి అండ్ దానికి రెమెడీస్ ఏంటనేది చెప్పారు కదా. సో మీ ఇంట్లో కనుక ఇలాంటివి ఏమైనా ఉంటే మీరు సెల్ఫ్గా మోటివేట్ చేసుకొని హ్యాపీగా ఉండండి. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.